ఇప్పుడు నీ పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి. ఇక నువ్వు ఏం వాక్కు విడుదల చేస్తావో నీ ఇష్టం. నీ వాక్కుకు దేవుడు శక్తినిచ్చాడు. తిరిగి జన్మించిన నీకు, క్రీస్తు రక్తంలో కడగబడిన నీకు దేవుడు మాట ఇచ్చాడు కదా వాక్కు. ఆ వాక్కుకు శక్తినిచ్చాడు ఆయన. నువ్వు ఏది విడుదల చేయాలనుకుంటున్నావు ఇక నిర్ణయం నీదే, అదే జరిగిద్ది. నువ్వు ఓటమిని పలకాలనుకుంటున్నావా లేకపోతే జయాన్ని ప పలకాలనుకుంటున్నావా? ఓకే, పరిస్థితులు ప్రతికూలంగా ఎదురైనా సరే నువ్వు మాత్రం ఓటమిని పలకొద్దు, జయమే పలుకు. నాకు ఎదురు దెబ్బ వచ్చిందంటే నా మేలుకే అని పలుకు. ఇది నాకు ఒకంత నష్టంలా కనపడుతుంది కానీ వెయ్యంతల లాభంగా నాకు ఇది మారిద్ది అని పలుకు. నేనేదో లాస్ అవుతున్నట్టు కనపడుతున్నాను కానీ ఇది నాకు వెయ్యింతల లాభంగా నా దేవుడు మార్చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా అని పలుకు, అని పలుకు. ఈరోజు నేను కలతలో ఉన్నాను, కన్నీళ్లలో ఉన్నాను, ఇది నాకు ఆట్టే కాలం నిలవదు. దీని అంతటికి ప్రతిగా దేవుడు నాకు వెయ్యింతల దీవెన ఇవ్వబోతున్నాడని పలుకు. అనేక మంది కలతలో కన్నీళ్లలో ఉన్న వారిని ఆదరించడానికి దేవుడు నన్ను ముందే సిద్ధపరుస్తున్నాడు. ఇది కంప్లీట్ అయిన తర్వాత నన్ను దీవించి అనేకులను ఆదరించడానికి నన్ను తయారు చేస్తాడు నా దేవుడు అని పలుకు. ఆ శుభకరమైన వాక్కు నీ నోట ఉండాలి. నీ పిల్లలు మొండి వాళ్ళు, మొరాయిస్తున్నారు, అల్లరి వాళ్ళు, మాట వినని వాళ్ళు, భక్తిహీనులు అయితే ఏం పలుకుతావు? దరిద్రులారా, శాపగ్రస్తారా అనొద్దు. నా పిల్లలు ఇప్పుడు తెలిసి తెలియని స్థితిలో ఉన్నారు. ఒక సమయం వస్తుంది నా పిల్లల్ని గొప్ప జ్ఞానవంతులుగా, భక్తి పరులుగా నా దేవుడు చేస్తాడు. దేవుడు చేస్తాడు. నా దేవుడు చేస్తాడు. దేవుడు చేస్తాడు. నా దేవుడు చేస్తాడు. చూడండి, అన్ని జనులకు తెలుసు ఈ సంగతి. అన్ని జనులకు తెలుసు ఈ సంగతి. మంగళకరమైన మాటలు మాట్లాడాలంటుంటారు. గమనించండి, ఒకవేళ ఏదైనా పొరపాటు మాటలు మాట్లాడితే అమంగళం ప్రతిహతమవుగాక. అవునా? ఏదన్నా తేడా మాటలు మాట్లాడితే అబ్బా ఏంట్రా ఆ దరిద్రపు మాటలు ఏంటి, మంచి మాటలు రావా నీకు, శుభం పలుకురా, ఈ అశుభ వార్తలు ఏంట్రా, అశుభ వాక్కులు ఏంట్రా అంటారు అన్యులు. ఎందుకు తెలుసా? వాళ్ళు చెప్పే మాట ఏంటంటే తథాస్తు దేవత ఉన్నాడట, తథాస్తు అంటాడట. అంటే నువ్వు ఎలా పలికావో అలానే జరుగునుగాక అంటాడంట వాళ్ళు నమ్ముతున్న విశ్వాసంలో. కొన్ని విషయాలు మనల్ని ఫాలో అవుతున్నట్టు ఉంటుంది. ఎందుకంటే అసలు ఆమెన్ అనే మాటకు అర్థం ఏంటి? తదాస్తు అనే, అలా జరుగునుగాక అని. యేసయ్యకు ఒక పేరుంది, ఆమెన్ అనువాడు అని.
ఆమెన్ అనువాడు. ఊరక నువ్వు దరిద్రపు మాటలు మాట్లాడుకుంటా నా బతికింతే, నా జీవితం ఇంతే, నేను ఇంతే అంటే చూసి చూసి ఆమెన్ అంటాడు. మరి ఇప్పుడు మనం రిలీజ్ చేస్తున్న వాక్కును బట్టి అక్కడ డిస్కషన్ జరిగిద్దండి. ఓ పక్క సైతాన్ ఉంటాడు, ఓ పక్క ప్రభు ఉంటాడు, మధ్యలో తండ్రి ఉంటాడు. మనం ఇబ్బంది కొలిమిలో కాలుతూ ఉండి కూడా నిరీక్షణతో కూడిన మాటలు మనం ఆ వాక్కును విడుదల చేస్తున్నప్పుడు యేసయ్య కదులుతాడు. నా బిడ్డ అంత శోధించబడుతూ కూడా తండ్రి నీ అందలి విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. అదిగో నా బిడ్డ నోట ఉన్న వాక్కు చూసావా, విశ్వాసంతో నిరీక్షణతో కూడిన మాట నా బిడ్డ నోట ఉంది తండ్రి, నోట ఉంది తండ్రి. దానికి చెందిన మాట అదిగో అతని నోట నుండి వస్తుంది. ఆ మాటను బట్టి నా బిడ్డను దీవించమని యేసయ్య కదులుతాడు. అట్లా కాకుండా చిన్న చిన్నవి రాగానే నా కర్మ, నా దరిద్రం, ఏం చేద్దాం, ఇట్ అయిపోయింది అట్ అయిపోయింది అని వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి వాళ్ళని శాపాలు పెట్టి వీళ్ళని శాపాలు పెట్టి ఆ మాటలు మాట్లాడి ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే వాడు కదులుతాడు. చూసావా తండ్రి, విశ్వాసేగా, చర్చికి వెళ్ళిద్దిగా, చర్చికి వెళ్తాడుగా. వాళ్ళ నోట విశ్వాసపు వాక్కు లేదు. అంటే వారు నీవు వారి జీవితాన్ని చక్కదిద్దుతావన్న నిరీక్షణతో కూడిన మాట వారు విడుదల చేయటం లేదు. అంటే వారు ఏమి నమ్ముతున్నారో అదే వారు రిలీజ్ చేస్తున్నారు. వారు అవిశ్వాసులై ఉన్నారు, వారు నిన్ను నమ్మకై ఉన్నారు. మరి ఎందాక నీవు వారిని అట్లనే విడిచిపెడతావు? వారు నమ్మిన దాని చొప్పున వారికి జరిగించు అని వీడు డిమాండ్ చేస్తాడు. అప్పుడు ఏం చేయాలి? ఇక తండ్రి చూసి చూసి తదాస్తు అంటాడు, ఆమేన్ అంటాడు. ఇక అప్పుడు ఇక నువ్వు జావా, నేను జావా, వాడు జావా, ఈడు జావా అని అంటారు కదా, అయ్యిద్దా పని. అమ్మో ఇట్టయిద్ది అనుకోలేదు, అయ్యో అమ్మో, ఎందుకన్నా పనికి మళ్ళిందేనా, ఎందుకన్నా ఎందుకన్నావు? నోరుంది కదా అని మాట్లాడేస్తారు. చివరికి జరగదని జరిగితేనే కుయ్యోమరు మొత్తుకుంటారు.